సర్వశూన్యమయం రూపం జన్మశూన్యం స్వభావతః జన్మభావేన మృత్యచ్చ పరిపూర్ణం స్వభావతః. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 262వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, తన గురుబోధను తా చదివిన విను జన వితతి మందికి వింతై ఈ బోధను నేర్వకున్న వ్యర్థము జననంబని తోచి చరణో చరణానేటట్టు వెంటనే వాన్లు దరిజేరేటట్టు ఘనమైన యుక్తి చేసిన వాడే శిష్యుడు అనుమానమేమిందుగనరాదు వినబోయి శరణానేటట్టు వెంటనే వాన్లు దరిజేరేటట్టు అని అంటున్నాడు ఇక్కడ. అంటే తన గురుబోధను అంటే గురుమూర్తి ద్వారా తాను గ్రహించిన పరిపూర్ణ బోధను తా చదివిన తాను మననము చేసుకున్నవాడై మరి విను జన వితతి మదికి అంటే ప్రక్కనే ఉండినటువంటి వారికి ఈ వినుచుండేటువంటి లోకులకు మన మనసుకు వింతై ఆశ్చర్యమనిపించి ఈ బోధ నేర్వకున్నా అని అంటున్నాడు. అంటే ఇక్కడ శిష్యుడు అంటే ఎలా ఉండాలి? ఈ నిజ శిష్యుడు అంటే ఎవరు మరి? ఎవరిని మంచి శిష్యుడు, నిజ శిష్యుడు, సత్శిష్యుడు అని పిలువబడుతున్నాడు ఈ కందార్థం? ఎందుకంటే నిజ శిష్యుని యొక్క లక్షణము లోపటి కందార్థము కాబట్టి మరి నిజ శిష్యుడు అంటే ఎవరు? అతడే సత్శిష్యుడు. ఆ సత్శిష్యుడు మరి ఏం పని చేస్తాడు అంటే గృహస్థ ధర్మములో అన్ని పనులు చేస్తూ మరి కుటుంబ వ్యవహారముతో అన్నీ మరి పోషిస్తూ ఇటు భుక్తి ముక్తి క్రియలను రెండింటిగా సంపూర్ణంగా తెలుసుకున్నటువంటి వాడు కదా మరి ఇక్కడ ఈ నిజ శిష్యుడు అనేటువంటి వాడు. కాబట్టి మరి ఆ దగ్గర గురువు గారి దగ్గర విన్నటువంటి యొక్క ఆ బోధను తన గురు బోధను తా చదివినా అంటే విన్నాడు కదా గురువు ద్వారా బోధను విని మరి ఆ గురువు గారి దగ్గర ఉన్నటువంటి బోధనంతా మరి ఇతరులకు చెప్పేటువంటి శక్తి సామర్థ్యము కలిగి వాళ్లకు మరి ఈ బోధ చెప్తే వాళ్ళు ఆకర్షించి మరి వాళ్ళ మనస్సును రంజింపజేసి ఆకర్షింపజేసేటువంటి శక్తి సామర్థ్యము కలిగినటువంటి శిష్యుడు. అలాంటి శిష్యుడు ఏం చేస్తాడు అంటే తన గురు బోధను ఇతరులకు చెప్పుతాడు. కాబట్టి చెప్తే వాళ్ళు విని, నాయన ఈ బోధ ఎంత గొప్పైనటువంటి మాటలు చెప్తున్నావు నాయన, మేము ఏదో ఇన్ని రోజులు ఈ యొక్క ప్రపంచం అనేటువంటి యొక్క విషయాదులలో పడి మేము కొట్టుమిట్టాడినాము, ఇదే సంసారము, దీని సాగరం ఇదే, దీని లోపట్నే సంసారాన్ని నెగ్గితేనే సరిపోతుంది అనుకున్నాం మేము. కాబట్టి నీవు చెప్పేటువంటి సంసారం ఏదైతే ఉన్నదో అది జనన మరణములనేటువంటి యొక్క భ్రాంతి లేకజేసేటువంటి యొక్క ఆ సాగరాన్ని దాటింపజేసేది గురుమూర్తి అని చెప్తున్నావు నాయన. మేము ఈ సంసారం అనుకొని ఇండ్ల మునిగిపోయినాము. కాబట్టి ఇక మరి మేము పుట్టినందుకు ఈ బోధ పట్టవలే. కాబట్టి మేము పుట్టినందుకు ఈ బోధ పట్టకపోతే, ఈ బోధ మేము నేర్చుకోకపోతే, ఈ బోధను మేము విననట్లయితే, మరి ఆ గురువు దగ్గర మేము చేరినట్లయితే, ఆశ్రయించి గురు బోధను మేము తెలుసుకోనట్లయితే మా జన్మ వ్యర్థము అని ఇక్కడ మరి వాళ్ళు అనుకోవాలి. కాబట్టి ఆ విధముగా అనుకొని, ఆయన నీవు ఈ మాటలన్నీ ఎక్కడ నేర్చుకున్నావయ్యా అని అడిగినప్పుడు వారు నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు ఈ మాటలు, మరి ఇవంతా ఈ బోధాన్ని నీకు ఎట్లా ఇది అతికింది, ఎవరి దగ్గర నేర్చుకున్నావు, ఈ నడక మంచిగుంది, నీ యొక్క ప్రవర్తన బాగుంది, నీ మాట సౌలభ్యంగా ఉంది, మనసును రంజింపజేసేటువంటి ఆకర్షణ శక్తి మధురమైనటువంటి నీ మాటలు వింటుంటే మాకు ఆ మనసు రంజింపబడుతుంది. కాబట్టి నాయన ఈ మాటలు ఎవరి వలన నేర్చుకున్నావు అని అడిగి వాళ్ళు అన్నప్పుడు, ఇది మా గురువు పలానా గద్వాలలో ఉండేటువంటి శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ గారి యొక్క ప్రబోధ, నేను చెప్పేటువంటిది నాది కాదు, వారిలో కొద్దిగా సేవ చేసి వారి దగ్గర నేర్చుకున్నటువంటిది 2-3 మాటలు మీతో మాట్లాడినాను అంతేగాని అది మా గురువుగారి దగ్గర సంపూర్ణమైనటువంటి బోధ ఉన్నది అని చెప్పితే వాళ్ళు మనసు రంజింప చేసుకొని వాళ్ళు ఆకర్షితులయ్యి ఆ బోధని మేము కూడా ఆశ్రయించాలి గురువుగారిని అని చెప్పి ఆ జాడ వెతుక్కుంటూ వచ్చి, నాయన మీరు ఎప్పుడు పోతారు గురువుగారి దగ్గరికి, ఆ గురువుగారి దగ్గరికి మేము కూడా వస్తాము, మమ్మల్ని తీసుకుపోండి, మమ్మల్ని మాకు తెలియజేయండి చెప్పి పిలిచేటప్పుడు మీరు పోయేటప్పుడు ఆ గురువుగారు ఈ ప్రాంతంలో వస్తే మీరు పోతారు కదా, పోతాను, పోతే మరి మమ్మల్ని కూడా తీసుకోపోనాయన, మేము బస్సు కిరాయిలు అవన్నీ మేము తయారు చేసుకొని పెట్టుకుంటాము అని చెప్పి వాళ్ళు మనస్సు రంజింపబడి వాళ్ళు అడగవలే. అలాంటి అడిగినటువంటి వారిని తీసుకొచ్చి మరి గురువుగారి దగ్గర చేర్పించి వారికి ఆ ప్రబోధను వినిపించినటువంటి శిష్యుడే నిజ శిష్యుడు. కాబట్టి అలాంటి శిష్యుడు, అసలాంటి శిష్యుడు మరి ఏం చేస్తాడు ఇక్కడ అంటే తను సకల వ్యవహారములు చేస్తాడు, గృహస్థ ధర్మంలో ఉంటాడు, ప్రపంచంలో సంఘంతోనే ఉంటాడు, సంఘంలోనే తిరుగుతాడు. కాబట్టి అసంగుడై ఉంటాడని సంఘాసంగము ఎడలిన శ్రేష్ట పని చేష్ట చూసేవరలకు శృంగారం అని చెప్పినాడు కదా. కాబట్టి ఆ పనులు చేస్తూ ఎలా ఉంటాడు అంటే శృంగారముగా చేస్తాడు. కాబట్టి అందరూ చూసి ఆనందపడేలా ఆ ఆనందభూతిని కలిగించేటువంటి ఒక విధానములో తాను నడక నడుస్తాడు. అలాంటి నడక నడిచినటువంటి వారిని ఆ గురువుగారి దగ్గర యుక్తి, తనలో ఉన్నటువంటి నేర్పరితనము, ఆ నేర్పరితనము ఎవరు వల్ల వచ్చింది, నీకు ఇతనికి ఎవరి వల్ల వచ్చింది అని వాళ్ళు తెలుసుకొని తన గురువు వలన ఇతనిలో ఈ నేర్పరితనం అనేటువంటి యుక్తి వచ్చింది. కాబట్టి అలాంటి యుక్తి చెప్పినటువంటి గురువు ఎంత మహానుభావుడో, మరి ఇతని దగ్గరనే ఇంత రంజింపజేసేటువంటి మధురమైనటువంటి వాక్యాలు ఉన్నాయంటే వారి గురువులో ఎంత ప్రబోధ ఉందో అని చెప్పి మరి వచ్చి చేరేటట్టు చేసేటువంటి శిష్యుడే నిజమైనటువంటి శిష్యుడు. కాబట్టి ఈ బోధలోని ధర్మ మర్మములను తెలుసుకొనుటకు మరి శరణాగతుడై శిష్యులు వచ్చి మళ్ళా గురువుకు శరణాగతుడై ఆశ్రయించి బోధ వినేటట్టు చేసేటువంటి వాడు నిజమైనటువంటి శిష్యుడు. కాబట్టి ఇంకా కొంతమంది శిష్యులు ఉంటారు. అంటే ఎలా ఉంటారు మరి అంటే ఆ శిష్యులు మరి ఆ సూటి తెలియనటువంటి శిష్యులు ఉంటారు. ఎంతమంది అంటే వేల మంది, వందల మంది అని ఉంటారు. అంటే ఒక గురువు చెప్పుకుంటాడు ఏమనంటే నాకు 600 శిష్యులు, 800 శిష్యులు, 1000 మంది శిష్యులు ఉన్నారు అని చెప్పుకుంటారు వాళ్ళు. మేము సభలకు అక్కడక్కడ పోయినప్పుడు మరి వాళ్ళు ఆ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో, అటు రాయలసీమ ప్రాంతంలో మాకు 600 మంది గురువులు ఉన్న శిష్యులు ఉన్నారు, 8 మంది ఎంతమంది శిష్యులు అని ఒక గురువు అడిగినప్పుడు మాకు 800 మంది శిష్యులు అని ఒక ఆయన, 1000 మంది శిష్యులు అని ఒక ఆయన, 600 శిష్యులని ఒక ఆయన చెప్పడం జరిగింది. అవి మేము విన్నాం. అంటే వాళ్ళందరూ సూటి తెలిసిన శిష్యులా, సూటి తెలియని శిష్యులా? అంటే దేని కొరకు వచ్చి చేరినారు? అలా ఎంతమంది ఈ బోధని అతక చేసుకొని ఈ ప్రబోధని మరి ప్రచారం చేసేటువంటి శిష్యులు ఎంతమంది తయారై ఉన్నారు? కాబట్టి వాళ్ళే లెక్క శిష్యుడు, నిజమైనటువంటి శిష్యులు. ఎవరు? ఎవరైతే తన గురుబోధను తాను ప్రచారం చేస్తారో, ఎవరైతే తన గురుబోధను తాను నలుగురికి వినజెప్పి వాళ్ళ మనసుని రంజింపజేస్తాడో అతడే తన గురుబోధను ప్రచారం చేసినటువంటి వాళ్ళే సశిష్యులు. అంటే సశిష్యులు శిష్యులు అంటే శిష్యులు శిష్యులుగా ఉంటారు. అంటే శిశువు అన్నప్పుడు చిన్నపిల్లగాడే కదా. మరి శిష్యుడైనప్పుడు వాడు మరి కౌమార దశ అన్నప్పుడు వాడు అప్పుడు యవనానికి వచ్చినప్పుడు వానికి మార్పు వస్తుందా రాదా అంటే వస్తుంది. ఆ శిశువు లెక్కనే ఉంటాడా? చిన్న శిశుతనమున పాలు తాగిండు చేసిండు అవన్నీ కదా. మరి మళ్ళీ మరి కౌమార దశలో కుమార దశలో వాడు స్కూలుకు పోతాడు, విద్య నేర్చుకుంటాడు, అవన్నీ నేర్చుకుంటాడు కదా. మరి అవన్నీ మళ్ళీ మార్పులు మళ్ళీ యవనంలోకి వచ్చిన ఆ మార్పులు ఉంటాయంటే ఉండవు. కాబట్టి అలాంటి మరి శిష్యుడు శిష్యునిగానే ఉంటే వాడు శిష్యుడే, ఎప్పటికి కూడా శిష్యుడే, చిన్నపిల్లవాని లెక్కనే. కాబట్టి సశిష్యులు ఎవరు సశిష్యులు ఇక్కడ అంటే నిజమైనటువంటి శిష్యుడు. ఆ ప్రబోధని గ్రోలి ఆ ప్రబోధను ఉన్నటువంటి చెప్పినటువంటి ఏ మంత్రములైతే ఉన్నాయో మంత్ర రహస్య ధర్మములను ఆ గురుబోధనంతా కూడా అశాంతము వరకు గురు దగ్గర విని నేర్చుకొని మరి విని దాని అంతఃకరణలో నిలుపుకొని మళ్ళీ చెప్పే అటువంటి వాడు ఇతరులను ఆకర్షించేటువంటి వారలే నిజ శిష్యులు. కాబట్టి అలాంటి శిష్యుడు ఆ జనాకర్షణ పొంది మెప్పు పొంది వారికి ఈ బోధని తెలుసుకొనుటకు, వారు ఈ బోధ తెలుసుకోకుంటే ఇక జన్మ వ్యర్థము అని వచ్చి గురువు గారి దగ్గర చేరేటట్టు చేసేటువంటి శిష్యుడే నిజ శిష్యుడు అని చెప్పి కందార్థం యందు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఏమంటున్నాడు? తన గురు బోధను తాదది విను జనవితతి మదికి వింతై ఈ బోధను నేర్వకున్న వ్యర్థము జననంభనితోచి. ఇది ఈ బోధని తెలుసుకోకుంటే ఈ పుట్టినందుకు ఈ జన్మ వ్యర్థము అని వారి నోట వారితోనే అనిపించి శరణు శరణనేటట్టు వెంటనే వాన్లు దరిజేరేటట్టు ఘనమైన యుక్తి చేసిన వాడి శిష్యుడు అనుమానమేమిందు గణరాదు వినావోయి శరణనేటట్టు వెంటనే వాన్లో దరిజేరేటట్టు.
అట్లాంటి దరిచేరేటట్టు ఆ గురుమూర్తి యొక్క పాదములు ఆశ్రయించి దరిచేరి ఆ బోధను గ్రోలేటట్టు చేస్తాడు నిజమైనటువంటి శిష్యుడు అని చెప్పి ఈ కందార్థము ద్వారా 262వ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువు శిష్యులలో నిజ శిష్యుడు సశిష్యుడు ఎలా ఉంటాడు అంటే ఈ విధముగా ఉంటాడు. గృహస్థ ధర్మాన్ని ఆచరిస్తూ మరి కుటుంబము, భార్య, పిల్లలు, సంఘముని ఆచరిస్తూ మరి ఈ బోధలో కూడా తన గురు బోధను తాను ప్రచారం చేస్తూ ఉంటాడు. మరి ఆ ప్రచారం చేసి జనాకర్షణ పొంది వాళ్ళ మనసులను రంజింపజేసి వాళ్ళ హృదయములో ఈ బోధను తెలుసుకోకుండా ఈ జన్మ వ్యర్థము అని చెప్పి వారి నోట వాళ్ళకు అనిపించి, నాయనా మార్చి మీ గురువుగారి దగ్గర చేరి బోధ వింటామని చెప్పి వచ్చి వాళ్ళు వచ్చి గురువు దరి చేరేటట్టు చేస్తాడు అని చెప్పి ఈ కందార్థములో మనకు కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.